వివరణ.
బ్రహ్మవిద్య అనే దానికి వివరణ.
అసలు బ్రహ్మ విద్య అంటే బ్రహ్మమును తెలుసుకునేటువంటి విద్య ఏదైతే ఉన్నదో అది బ్రహ్మ విద్య. అసలు బ్రహ్మం ఎవరు? బ్రహ్మము అంటే నాలుగు శిరస్సులుండి, నాలుగు వైపు నాలుగు శిరస్సులుండి ఆలోచించేవాడు కాడు బ్రహ్మము అంటే. బ్రహ్మము అంటే నా దేహాంతర్గతమైన బ్రహ్మమును నేను తెలుసుకోవాలంటే ఏ మార్గాన్ని ఆచరించాలి పరమేశ్వర అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతున్నదనమాట. కేన మార్గేణ భోస్వామిన్ దేహి బ్రహ్మమయో భవేత్, దేహి బ్రహ్మమయో భవేత్ తత్కృపాం కురుమే స్వామిన్ నమామి చరణౌతవ. ఓ పరమేశ్వర, నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఎందుకు? నా దేహాంతర్గతంలో ఉండేటువంటి, దేహంలో ఉండేటువంటి ఆ పరబ్రహ్మమును నేను తెలుసుకోవాలంటే ఏం చేయాలి అంటే ఆయన ఏమంటారంటే, మమ రూపాని దేవిత్వం తద్భక్త్యార్థం వదామ్యహం. ఓ పార్వతి, ఎంతో పూర్ణ భక్తి పూర్ణ విశ్వాసంతో నువ్వు అడుగుతున్నావు గనక అది లోకోపకారార్థం, నీకు చెప్పడం కూడా లోకానికి ఉపకారం గనుక నేను ఖచ్చితంగా నీకు నేను చెప్తాను. నీ లోపల చైతన్యము, చైతన్యం, ఆ చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ చైతన్యమే ప్రాణము, ఆ ప్రాణమే ఆత్మ, అదే పరమాత్మ, అదే బ్రహ్మము. ఆ బ్రహ్మమును తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడమే బ్రహ్మమును తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడము. అంతేగాని నీకు వినా బ్రహ్మం వేరుగా లేదు పార్వతి అని చెప్పారు ఆయన.
ఓకే ఓకే, చాలా బాగుంది గురుజీ.